ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఉమాసహస్ర వైశిష్టము ప్రథమ శతకమునందలి ప్రథమ స్తబకము శ్లోకం 1 నుండి 13 వరకు. అఖిల జగన్మాతో మా తమసా తాపేన చాకులానస్మాన్ అనుగృహ్ణాన్ తనుకంబా సుధార్ధయా హసిత చంద్రికయా. తాత్పర్యము: సర్వలోకములకు తల్లి అయిన ఉమాదేవి చీకటి చేతను, అజ్ఞానము చేతను, ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆదిదైవికములనబడు మూడు తాపముల చేతను పీడింపబడిన మమ్మలను దయామృతములచే చల్లనైన నవ్వు వెన్నెలతో అనుగ్రహించుగాక. నిఖిలేషు ప్రవహంతీం నిరుపాధి విమర్శయో దృశ్యోర్మిం అజరామజామమేయాం కామపి వందే మహాశక్తిం. తాత్పర్యము: సృష్టిలోని సమస్త వస్తువులందును ఎడతెగకుండా ప్రవహించుచు దేశకాల వస్తు కృత పరిమితులు లేని ఆలోచనలు గల యోగమునందు దర్శింపదగిన తరంగములు కలిగిన ముసలితనము, పుట్టుక, కొలత లేని ఇట్టిదని వివరించరాని మహాశక్తికి నమస్కరించుచున్నాను. సా తతత్పత సమంతాత్ సతస్య విభోస్తథా తపశ్శక్తి లీలా మహిళా వపుషా హైమవతి తనుషు కుండలిని. తాత్పర్యము: ఆ మహాశక్తి విచార దృష్టితో పరిశీలించినచో సత్యస్వరూపుడైన సర్వవ్యాపుడగు పరమేశ్వరుని చుట్టూను వ్యాపించి ఉన్న తపశ్శక్తియే. ఆమెయే లీలా స్త్రీరూపధారిణి అయిన హైమవతి పార్వతీ అయినది. ఆమెయే మానవ దేహములందు కుండలిని శక్తి అయినది. పరమః పురుషో నాభి లోకానాం సత్య ఉచ్యతే లోకః పరితస్తత సర్వంతి సూక్ష్మాశక్తి స్తపోలోకః. తాత్పర్యము: పూర్వలోకమున చెప్పబడిన పరమపురుషుడే సకల లోకములకు కేంద్రస్థానమైన సత్యలోకమని చెప్పబడుచున్నాడు. ఆయన చుట్టూ వ్యాపించి ఉన్న సూక్ష్మశక్తి తపోలోకమని చెప్పబడుచున్నది.
అంతర్గూఢార్థానాం పురుషాగ్నేర్ధూమకల్ప ఉద్గారః శక్తిజ్వాలాః పరితః ప్రాంతేష్వభవ జనోలోకః. తాత్పర్యము: పరమపురుషుడను అగ్ని నుండి వెలువడిన పరమపురుషాంతర్గతములైన అస్పష్టములైన పదార్థముల ఆవిర్భావము ఆ పరమపురుషుని తపోమయ జ్వాలల చుట్టుపట్ల ప్రాంతములందు వ్యాపించి జనలోకమని చెప్పబడుచున్నది. అతి సూక్ష్మ ధూమకల్పం లోకం తథామాఖ్యాయన్యయా నాకం ఏతం తతోపి సూక్ష్మా వ్యాప్తాంతరతః పరాశక్తి. తాత్పర్యము: పొగ వంటి జనలోకము కంటెను మిక్కిలి సూక్ష్మమైన పరమశక్తి ఆ జనలోకము లోపల నుండి ఆ జనలోకమునంతటినీ వ్యాపించి ఉన్నది. శ్లోకం 7. ధూమాంతరోష్మకల్పాం శుద్ధజ్వాలోపమాచయా శక్తి తాం దివ మాహుకేచన పరమం వ్యోమాపరే ప్రాహు. తాత్పర్యము: పొగ మధ్యనున్న వేడిమి వంటి శుద్ధ జ్వాలాతుల్యమైన శక్తి స్వర్గమని కొందరనగా, మరికొందరు పరమాకాశమని చెప్పుదురు. ఉద్గీర్ణ ధూమకల్పో యోయామపారో మహాన్ జనోలోకః వ్యోమాంతరిక్ష గగన ప్రభృతిభిరభిధాభిరాస్తం. తాత్పర్యము: బయల్వెడలిన పొగ వంటి ఈ జనలోకము అవధులు లేనిది, అత్యంత విస్తృతమైనది. ఆ జనలోకమును వ్యోమము, అంతరిక్షము, గగనము మొదలగు పేరుతో పిలుచుచున్నారు. ప్రాంతేషు కోపి శక్తే పృథగాత్మా వియదుపాధిసజ్ఞేన పరమాత్మానో వివిక్తః స్వయమిభీమంతా వినిష్పేదే. తాత్పర్యము: పైన పేర్కొనబడిన జ్వాలారూప శక్తి తీరములందు అనగా తపోలోక జనోలోక సంధి ప్రవేశములందు జనలోకమనడి ఆకాశపు ఉపాధి సంపర్కము వలన ఇట్టి వాడిని నిశ్చయింప వీలుగాక అవ్యక్తుడైన పరమపురుషుని కంటే వేరుగా అభివ్యక్తుడైన స్వాభిమానము గల వ్యక్తి జన్మించెను.
శ్లోకం 10. దక్ష పరోక్షముదితః ఫందాయేష్వతిషాం జనోలోకః తద్గర్భే లబ్ధాత్మా కథితా దాక్షాయణీ శక్తి. తాత్పర్యము: కాంతి మార్గము జ్వలితాకాశ రూపము అయిన ఈ జనలోకము దక్షుడని గూఢభాషతో చెప్పబడినది. ఆ దక్షుని గర్భమున జనించిన శక్తి దాక్షాయిని అని చెప్పబడినది. శ్లోకం 11. సత్యా ప్రాగపి శక్తే ప్రాదుర్భావః సకీర్తే ప్రథమః ఈశాభిమానమయ్యా ప్రథవిగభిమానిత్వ నిష్పత్త్యా. తాత్పర్యము: పరమేశ్వరుని అభిమాన రూపిణి యొక్క శక్తి దక్షాత్మా ప్రకాశమునకు ముందుగా కూడా ఉన్నది. కానీ వేరు ఆత్మగా వ్యక్తినైతే నన్న అభిమానము కలుగుట వలన అది మొదటి ఆవిర్భావముగా చెప్పబడుతున్నది. శ్లోకం 12. ఆకాశస్య సుతైవం లక్ష్మణయాం వస్తుతః ప్రసూః శక్తిః అదితేర్దక్షో దక్షా దదితిరితి శృతి రభాదైవం. తాత్పర్యము: యథార్థముగా దక్షరూపముగా ఆకాశమునకు సహితము జనని అయిన శక్తి లక్షణావృత్తి చేత ఆకాశమునకు పుత్రియగును. ఈ విధముగా అదితి నుండి దక్షుడు, దక్షుని నుండి అతిథి జనించినను వేదవచనము నిర్బాధమగుచున్నది. శ్లోకం 13. జగతాం మాతాపితరౌ సతీభౌ కేపి పండితాః ప్రాహు అదితి ప్రజాపతి తావ పరేషేషాం భాషయా విదుషాం. తాత్పర్యము: జగములకు జననీ జనకులు దాక్షాయిని శివులని కొందరు పండితులు చెప్పగా, మరికొందరు విద్వాంసులు ఆ జగజ్జననీ జనకులను అదితి కశ్యపులు అనుచున్నారు. ఇది పురాణ మతము.